Durga HomeTalksకి స్వాగతం. విరజాజి చెట్టు నిండా పువ్వులు పూయాలంటే ఈ ఫర్టిలైజర్ని ఇవ్వాలి. ముందు కుండీలో ఉన్న మట్టిని లూజ్ చేసుకోవాలి. ఆవాలను కొంచెం తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆవపిండిలో నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ ఉంటాయి. పురుగు కూడా పట్టకుండా చేస్తుంది. తర్వాత అరటి తొక్కలను ఇలా ఎండబెట్టుకొని పొడి చేసుకున్నాను. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బనానా పీల్ పౌడర్ని ఇవ్వడం వలన అందులో పొటాషియం ఎక్కువగా పూస్తాయి. Mustard cake powder, banana peel powder, tea powder అన్నీ 3-3 స్పూన్లు వేసుకోవాలి. ఈ మూడింటిని కలుపుకొని ప్రతి మొక్కకు ఇవ్వవచ్చు. 3 స్పూన్ల వరకు వారానికి ఒకసారి ఇస్తే సరిపోతుంది. మీకు నచ్చితే Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.